Hi friends, welcome back to P F Information Telugu. ఈ వీడియోలో చాలామంది ఈపీఎఫ్ మెంబర్స్ పెన్షన్ సంబంధించిన క్వారీస్ అడుగుతూ ఉన్నారు. ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. నేను పెన్షన్కి సంబంధించి ఎవరికైతే పెన్షన్ అమౌంట్ తక్కువగా వచ్చి ఉంటుందో, లేదా పిఎఫ్ అమౌంట్ తీసుకొని పెన్షన్ అమౌంట్ తీసుకోకుండా వేరే ఏదైనా కంపెనీలో జాయిన్ అయి ఉన్నప్పుడు పెన్షన్ అమౌంట్ని మనం ఆన్లైన్లో విత్డ్రా చేసుకోవడం కుదరదు, అది ఫిజికల్గా అప్లై చేయాలని ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను. కానీ చాలామంది ఈపీఎఫ్ మెంబర్స్ డ్యూటీ చేస్తూ పెన్షన్ ఎలా విత్డ్రా చేసుకోవాలి, లేదంటే టెన్ ఇయర్స్ తర్వాత పెన్షన్ ఎలా విత్డ్రా చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఒక ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించినటువంటి పిఎఫ్ పాస్బుక్ ఇక్కడ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, ఎవరు పెన్షన్ని రెండోసారి అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది అనేసి. సో ఇక్కడ U A N number, password, captcha కూడా ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ చూడవచ్చు. సో వీరికి పెన్షన్ అమౌంట్ ఎంత వచ్చిందనేది ఇక్కడ మనకు క్లెయిమ్ స్టేటస్లో కనిపిస్తుంది. కేవలం two thousand two hundred seventy eight rupees మాత్రమే రావడం జరిగింది. సో అంటే వీరు ఒక సిక్స్ సెవెన్ కంపెనీస్లో డ్యూటీ చేసి ఉన్నారు. సుమారుగా వీరికి ఒక fifty sixty thousand pension amount రావాలి. నేను చెక్ చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ప్రకారం పెన్షన్ సర్వీస్ అంతగా ఉందన్నమాట. కానీ వీరికి టూ థౌజండ్ మాత్రమే రావడం జరిగింది. సో ఇలా తక్కువ అమౌంట్ వచ్చి ఉంటే మనం రెండోసారి ఆన్లైన్లో అప్లై చేయలేం, ఫిజికల్గా అప్లై చేయవచ్చు అని చెప్పాను అన్నమాట. అలా కాదు, నేను ప్రస్తుతం డ్యూటీ చేస్తున్నాను, ఇదే కంపెనీలో నేను పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసుకోవాలి అంటే రాదు, అలాగా ఆప్షన్ ఉండదన్నమాట. అడ్వాన్స్ మాత్రమే వస్తుంది. ఇన్ కేస్ ఓల్డ్ కంపెనీస్లో నాకు పెన్షన్ అమౌంట్ ఉంది, విత్డ్రా చేసుకోవాలి అంటే కరెంట్ కంపెనీకి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేదా నేను కేవలం ఓల్డ్ కంపెనీలో పిఎఫ్ అమౌంట్ మాత్రమే తీసుకున్నాను, పెన్షన్ అమౌంట్ తీసుకోవాలి అంటే ఆన్లైన్లో రాదు, ఆన్లైన్లో అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ కాదు కాబట్టి అది ఫిజికల్గా అప్లై చేయాల్సి ఉంటుంది. అలానే కొందరు ఫిఫ్టీన్ ఇయర్స్, సిక్స్టీన్ ఇయర్స్ అంటే టెన్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉద్యోగం చేసిన వారు పెన్షన్ అమౌంట్ క్లెయిమ్ చేయడానికి లేదన్నమాట. అంటే మీకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మంత్లీ పెన్షన్ మనకు వస్తుందన్నమాట. At a time pension amount withdraw చేసుకోవాలి అంటే నైన్ ఇయర్స్ డ్యూటీ పూర్తి కావగానే మీరు ఎగ్జిట్ అవ్వాలి. ఎగ్జిట్ అయ్యి టోటల్ పిఎఫ్ మరియు పెన్షన్ విత్డ్రా చేసుకునే దానికి ఆప్షన్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా పెన్షన్ సంబంధించి చాలా క్వారీస్లో రిపీటెడ్గా అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, డ్యూటీలో ఉండగా ఇదే డ్యూటీలో అంటే ఏదైతే ప్రజెంట్ ప్రస్తుతం ఉద్యోగం చేస్తూ ఆ ప్రస్తుత కంపెనీలోనే మేము పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసుకోవాలి అని అంటూ ఉన్నారు. అదే ఆప్షన్ అనేది ప్రస్తుతానికి లేదు.
సో ఈపీఎఫ్ఓ మరి నెక్స్ట్ అప్డేట్లో ఎలా ఉంటుందో అయితే తెలీదు. ప్రస్తుతానికి ఇవి అప్డేట్స్. అలానే మీలో ఎవరికైనా పీఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ తక్కువ వచ్చినా కానీ ఫిజికల్ క్లెయిమ్ అనేది చేయబడుతుంది, విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. ముఖ్యంగా హైదరాబాద్ పీఎఫ్ ఆఫీస్ అయితే ఇంకా త్వరగా ఒక ట్వంటీ డేస్ లోపు అయితే విత్డ్రా చేయబడుతుంది. వేరే రీజన్ వేరే స్టేట్లో ఉన్న పీఎఫ్ ఆఫీస్ అయితే కొంచెం టైం అనేది పడుతుంది, ఒక one month forty days time పడుతుంది వేరే స్టేట్లో కానీ వేరే డిస్టిక్లో ఉన్న పీఎఫ్ ఆఫీస్ అయితే. ఇక్కడ లోకల్ పీఎఫ్ ఆఫీస్ అయితే కొంచెం త్వరగా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.